రాష్ట్ర ప్రభుత్వం రోజుకు 10 గంటలు పనిచేయాలని జీవోను తేవడం అమానుషమని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య అన్నారు. జీవో నెంబర్ 282ను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ పట్టణంలోని కార్మిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసి జీవో కాపీలు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్యలు మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న అనేక కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తూ నూతనంగా తెచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఆందోళన జరుగుతున్న ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వ విధానాలను బలపరుస్తూ 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 282ను విడుదల చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. వెంటనే ఆ జీవోను ఉపసంహరించుకోవాలని, యథావిధిగా 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ జీవో ద్వారా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీతో రహస్య ఒప్పందం చేసుకుందా అనే అనుమానం వ్యక్తం చేశారు. కార్మికులను కట్టు బానిసలుగా చేయడానికి చేస్తున్న కుట్రను కార్మిక వర్గం తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ అవట రవీందర్, జిల్లా కమిటీ సభ్యులు Addanki Narasimha, Kotla Ashok Reddy, Anganwadi teachers and helpers union జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ విజయలక్ష్మి, భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ అధ్యక్షులు సలివోజు సైదాచారి, ఎఫ్సిఐ అమాలి యూనియన్ అధ్యక్షుడు పల్లె నగేష్, పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు Ganji Nagaraju, mission Bhagiratha employees and workers union జిల్లా కార్యదర్శి జంజరాల శ్రీనివాస్, సుందరయ్య, సెంట్రింగ్ సొసైటీ అధ్యక్షులు నోముల యాదయ్య, వివిధ సంఘాల నాయకులు పి సరిత, మిర్యాల శ్రీవాణి, వెంకన్న, సోములు, ఆంజనేయులు, మన్నెశంకర్, రేణుక, నాగలక్ష్మి, నాగమణి, సునీత, రాజేష్, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్మికులకు సంబంధించినటువంటి పని గంటల విషయంలో 10 గంటలు ఉండాలని చెప్పి జీవో తీసుకురావడం, 282 జీవో తీసుకురావడాన్ని తీవ్రంగా సిఐటియు ఖండిస్తా ఉంది. ఇది మోడీ ప్రభుత్వం 12 గంటల విధానాన్ని తీసుకొస్తున్నప్పుడు అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వ్యతిరేకించి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి రేపు 9వ తారీఖు దేశవ్యాప్త సమ్మెకు పిలిపించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం సరైనది కాదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఈ యొక్క మోడీకి రాష్ట్ర మిత్రుడిగా పనిచేస్తుందని చెప్పి మేము భావించాల్సి వస్తుంది. వెంటనే యొక్క ఈ 282 జీవోను రద్దు చేయాలి. కార్మికుల యొక్క 8 గంటల పని విధానాన్ని పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని యథావిధిగా కొనసాగించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
యాజమాన్యాలు మళ్ళీ తిరిగి నోటీసులు ఇస్తూ ఉన్నాయి. ఇప్పుడు నల్గొండ మున్సిపాలిటీలో రేపు 9వ తారీఖు సంబంధించినటువంటి సమ్మె నోటీస్ ఇస్తే కమిషనర్ గారు 9వ తారీఖు సంబంధించినటువంటి పనికి సంబంధించినటువంటి ఆటంకాలు కలగకుండా ప్రత్యామ్నాయ కార్మికులను పెట్టుకుంటామనేటటువంటి విధంగా ఈ స్వచ్ఛంద సంఘాలలో పనిచేసేటటువంటి కార్మికులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం అనేది తప్పు పద్ధతి. అందుకే కాంగ్రెస్ తన విధానాన్ని బాహాటంగా ప్రకటించాలి. బీజేపీకి అనుకూలంగా పోతుందా, ప్రజా అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుందా అని చెప్పి అనేటటువంటి విషయాల్ని చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ ఉన్న ప్రజలు కార్మికుల కోసం మీరు పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరించడం జరుగుతుంది. వెంటనే ఈ యొక్క 282 జీవోను మేము ఈ సందర్భంగా దగ్ధం చేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము జరగబోయే పోరాటాల్లో దీన్ని రద్దు కోసం కార్మిక వర్గం ఐక్యం చేసి దీన్ని ముందుకు తీసుకుపోతామని, సంఘటిత ఉద్యమాలకు ఐక్యంగా తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క లేబర్ అధికారుల ముందు ఈ యొక్క జీవోను దగ్ధం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది.